మనకి చాలా తొందరలోనే, అది అతి తొందరగా సడన్గా మనకి municipal election date, municipal municipal election code కూడా వచ్చి ఉన్నది. ఈ మున్సిపల్ ఎలక్షన్లో మొట్టమొదటిసారిగా ఎంఐఎం పార్టీ Mana Rayachoti పట్టణ నియోజకవర్గంలో మున్సిపల్ ఎలక్షన్లో కంటెస్ట్ చేయబోతుంది. రాయచోటిలో ముప్పై ఒక వార్డులు మా ముస్లిం మొత్తం ఉండగా అందులో పంతొమ్మిది వార్డులు అత్యధిక హండ్రెడ్ పర్సెంట్ మైనార్టీస్ పద్దెనిమిది వార్డులలో ఉండగా మేము పదహైదు నుంచి పద్దెనిమిది వార్డుల వరకు కూడా ఎంఐఎం పార్టీ తరఫున ఇక్కడ మా ఎంఐఎం పార్టీ జెండాని ఎగరవేయాలని అని పద్దెనిమిది వార్డుల వరకు మేము పోటీ చేయాలని మా కోరిక. దీనికి మా ప్రజలు, కార్యకర్తలు, మా మైనార్టీ సోదరులు దగ్గరుండి మా పార్టీ కార్యకర్తలు అందరూ మాకు తోడుగా ఉండి పార్టీని గెలిపించాలని, మనము ఈ మహిళా రిజర్వేషన్ ఉండడం వల్ల జనరల్ మహిళకి సీట్ కేటాయించడం వల్ల మనము మన మైనార్టీలకి ఈ స్థానం గెలిపించి వాళ్ళకి కైవసం చేపించి మనం కూడా ఇక్కడ పచ్చ మన ఎంఐఎం జెండాని ఎగరవేయాలని మా అక్బరుద్దీన్ ఓవైసీ గారు, అసదుద్దీన్ ఓవైసీ గారు మాకెంతో తోడ్పాటు ఇస్తున్నారు. వాళ్ళు కూడా ఈ మున్సిపల్ ఎలక్షన్లో వచ్చి దగ్గరుండి మాకు గెలిపిస్తామని మాట ఇచ్చారు. ఆ ధైర్యంతో మేము ఈ ఎలక్షన్లో ముందుకెళ్తున్నాం. మేము ఏ పార్టీతో పొత్తు పొత్తు అనేదే ఉండదు, కాంప్రమైజ్ ఉండదు. మా పార్టీ ఇండిపెండెంట్, మా సొంత పార్టీ మా లేబుల్తోనే నిలబడుతుంది, ఎవరితో పొత్తు పెట్టుకోదు.